Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే వీడియోలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. తక్కువ బడ్జెట్లో ప్లాట్స్, బెటర్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో ఇక్కడ మనం అయితే అక్కడ లొకేషన్ అయితే చూడొచ్చు, అది జడ్చర్ల అనమాట. అక్కడ మనకు బిల్డింగ్స్ అన్ని కనబడుతున్నాయి. సో ఇది యాక్చువల్గా అయితే వంద ఎకరాల డిటిసిపి పాత వెంచరు. దీనికి మనకు రెండు సైడ్ల రోడ్లు ఉన్నాయి. ఇటు సైడ్ నుంచి జడ్చర్ల నుంచి రావడానికి మనకు కనెక్టివిటీ ఉంది. అట్లాగే ఇట్లా బెంగళూరు నేషనల్ హైవే మీద నుంచి కూడా మనకు జస్ట్ ఒక కిలోమీటర్ డిస్టెన్స్ లో మన ఈ వెంచర్ ఉంటుంది అనమాట. అక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మొత్తం బిల్డింగ్ కన్స్ట్రక్షన్లు అవుతున్నాయి అక్కడ. సో అక్కడి నుంచి సెంటర్ లో మనకు సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. మీరు సెంటర్ లో ఇక్కడ డివైడర్ అంతా గమనించవచ్చు, మొత్తం సెంటర్ లో సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. అయితే దీంట్లో మొత్తం డ్రైనేజ్ కానీ, రోడ్ కటింగ్ కానీ, చుట్టూ పార్కులు, దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు పార్కులు కూడా డెవలప్మెంట్ చేశారు. వెంచర్ చుట్టూ ఫెన్సింగ్ కూడా చేయడం జరిగింది. సో మినిమం డెవలప్మెంట్స్ అయితే చాలా తక్కువ బడ్జెట్ లో ప్లాట్లు అయితే దీంట్లో మనకు రీసేల్ కి అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం గమనిస్తే పక్కనే ఎస్ఈజెడ్ జస్ట్ ఒక వన్ కేఎం లో ఎస్ఈజెడ్ ఉంది. దగ్గర దగ్గర ఒక థర్టీ ఫార్టీ కంపెనీస్ కూడా ఉంటాయి దాంట్లో. పక్కనే యూనివర్సిటీ కూడా ఉంది. ఇక్కడ నుంచి నలభై ఐదు నిమిషాల్లో మనకు ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లో జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ కి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఓవరాల్ గా చూసుకుంటే చాలా మంచి ప్లాట్ అనమాట. డిటిసిపిలో ముప్పై మూడు నలభై ఐదు సైజ్ అనమాట. యాక్చువల్గా ఇక్కడ గమనించ గమనిస్తుంది ప్లాటు. సో ఇక్కడ ఈ వైట్ స్టోన్ ఏదైతే ఉందో మొత్తం ఇది వచ్చేసి నూట అరవై ఐదు గజాల ప్లాటు, ముప్పై మూడు నలభై ఐదు సైజ్ అనమాట. వెస్ట్ ఫేసింగ్ అవుతుంది, థర్టీ త్రీ ఫీట్ రోడ్డుకు ఉంది. సో వెంచర్ అయితే డిటిసిపి అప్రూవ్డ్ ఫ్రెండ్స్. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి, మీకు నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you friends.